పలువురు అధికారులకు ప్రభుత్వం ఇచ్చిన జీతాలు సరిపోక లంచాలు మరిగారు. ఎక్కడా ఒక చోట ఏసీబీ వలలు చిక్కడం, జైలు పాలు కావడం జరుగుతుంది. కానీ అధికారులు మార్పు రాలేకపోతుంది. పాల్టీ ఫామ్ లో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు డబ్బులు డిమాండ్ చేసి మెదక్ ట్రాన్స్పోర్ట్ డీఈ షేక్ షరీఫ్ చాంద్ బాషా గురువారం ఏసీబీ అధికారులకు చిక్కాడు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం సీతానగరంకు చెందిన పాపగారి భాస్కర్ ఫాల్టీ ఫామ్ లో ట్రాన్స్ఫార్మర్ కోసం దరఖాస్తు చేసుకోగా అందుకు 50,000 డిమాండ్ చేశారు. ఇందుకు గాను రైతు 4 రోజుల క్రితం డిజిటల్ పేమెంట్ ద్వారా 9,000 చెల్లించి 21,000 గురువారం ఇస్తానని చెప్పారు. ఒప్పందం ప్రకారం డీఈ డబ్బులు ఇవ్వాలని అడగగా బాధిత రైతులు ఏసీబీని ఆశ్రయించారు. అధికారులు పక్కాగా వలవేసి 21,000 ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తో పాటు సిబ్బంది ఉన్నారు. సదరు ట్రాన్స్కో అధికారిపై కొంతకాలంగా భారీ అవినీతి ఆరోపణలు వచ్చిన సంబంధిత శాఖ చర్యలు తీసుకోలేదు.
మాకు 27వ తారీఖు ఈ నెలలో మన divisional engineering Sheikh Chand Sharif Basha transformer sanction process చేసి శాంక్షన్ చేపించడానికని 30,000 డిమాండ్ చేసిండని చెప్పేసి కంప్లైంట్. అయితే అది నిజమా కాదా అని చెప్పి వెరిఫికేషన్ చేశాము. దాంట్లో ఆ రోజు అతను ఏం చేస్తాడంటే తొమ్మిది మన కాంప్లైనెంట్తోని ఒక 9,000 వేరే ఒక ప్రైవేట్ పర్సన్కి ఫోన్పే చేయించుకుంటాడు. చేయించుకున్న తర్వాత నువ్వు ఇంకా 21,000 నువ్వు ఇస్తేనే నీది శాంక్షన్ చేపిస్తా ట్రాన్స్ఫార్మరు అని చెప్పి చెప్పిండు అనమాట. ఆ క్రమంలో ఈరోజు అతను డబ్బులు తీసుకొస్తే మాకు కంప్లైంట్ 21,000 తీసుకొస్తాడు. తీసుకొస్తే ఆఫీస్ దగ్గర ఆ పేపర్లు ఉన్నాయి, ఆ పేపర్లో పెట్టు అంటే పెడతాడు. పెట్టిన తర్వాత ట్రాప్ చేయడం జరిగింది.
సార్, ఎన్ని చోట్ల సోదాలు అయినాయి ఇవాళ?
ఇక్కడ మెదక్లో అతనిది ఒక రూమ్ ఉందండి.
సార్.
ఇక్కడ టౌన్లో ఆ రూమ్లో సోదాలు అవుతున్నాయి. అతని ఇల్లు మెహదీపట్నంలో ఒక ఇల్లు ఉన్నది, అంబా థియేటర్ ఆపోజిట్ లైన్లో. అక్కడ కూడా సర్చెస్ అవుతుంది.
ఈ సోదాలలో ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
అంటే ఇన్స్పెక్టర్స్ ఉంటారండి. ఇక్కడనేమో ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు, మళ్ళీ హైదరాబాద్లోనేమో ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఇక్కడ నేను డిఎస్పిని, ఇంకా ఇద్దరు ఇన్స్పెక్టర్లు.
ఏమన్నా నగదు దొరికిందా సార్?
ఇంకా నడుస్తున్నాయి సర్చెస్.
సార్, ఒక నిమిషం. ఈ పాపన్నపేట ఏఈకి ఏమైనా సంబంధం ఉందా దీంట్లో?
ఇంకా verification, investigation is going on. అది తెలితే దాని ప్రకారం ఎట్లా అనేది చేస్తాం. Still it is in under investigation. We come to know whether he has accepted or not, whether the bribe amount is accepted or not అనేది yet to be revealed.
అయితే ఇందులో ఎస్సీ గారికి కానీ మిగతా ఆయన ఏం చెప్తుంటే, ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
లేదు, లేదు.
ఇక్కడ రైతు ఏమని ఆరోపిస్తుందంటే, నేను ఒక పౌల్ట్రీ ఫారం నిర్మించుకుంటున్నా, దానికోసం అని చెప్పి నన్ను 2,19,000 రూపాయలు నన్ను డిమాండ్ చేసి Estimation.
No, it's wrong. Estimation, that is estimation. 2 లక్షలు కాదండి.
ఎస్టిమేషన్ అయితే ఒక్క నిమిషం. వాళ్ళ ఎస్టిమేషన్ కోసం అని చెప్పి 2,19,000 రూపాయలు ఎస్టిమేషన్ వేసారు. అది దాన్ని 1,10,000 రూపాయలకు తగ్గించడానికి మా దగ్గర 50,000 రూపాయలు డిమాండ్ చేసామని చెప్తున్నారు. మీరే 30,000 చెప్పారని.
లే కాదండి, that is estimation.
అట్లా
That is official amount.
Official.
Official amount he has to pay or the government has to pay. అదే డిమాండ్ పైపు కాదు, 100%.
ఓన్లీ డిమాండ్ చేసిన ఎంత సార్?
30,000.
30,000 రూపాయలు.
30,000 రూపాయలు డిమాండ్ చేసి.
Okay sir.
మీరు ఎవరన్నా లంచం అడిగితే ఎవరన్నా లంచం అడిగితే 1064
అది చెప్పండి సార్ ఒక నిమిషం.
ఫోన్ వెనక పెట్టుకోవచ్చు.
toll free number ఉన్నది, మా వాట్సాప్ కంప్లైంట్ ఉన్నది, తర్వాత ట్విట్టర్ అకౌంట్ ఉన్నది, మరి మన అఫీషియల్ నెంబర్ ఉన్నది. దానికి ఎవరికైనా కంప్లైంట్ చేసండి. మన ప్రిలిమినరీ వెరిఫికేషన్ చేసిన తర్వాత definitely will take action.
Okay sir.
Village, mandal Papannapet, district Medak. అయితే మేము కష్టపడి ఇప్పుడు అప్పు తెచ్చుకొని ఒక కోల్డ్ ఫామ్ పెట్టుకొని బతుకుదాం అనుకుంటే అప్పు 18 లక్షలు అప్పు తీసుకొచ్చాం సార్. బ్యాంకులో అప్పు తీసుకున్నాము, బయట తీసుకొచ్చి సింగిల్ బుడ్డి కావాలని మేము కరెంట్ గురించి వస్తే ఏ నుంచి లెక్క పెడితే ఇక్కడ వరకు డిమాండ్ మొత్తం. ఈయన డిఏమనాలి, ఏమనాలి, ఏ పైసలు 50,000 ఇస్తే డి 50,000 ఇస్తే ఆయన తగ్గిస్తాడని డి ఏ చెప్పాలి. ఈయన ఏమనాలి, 50,000 ఇస్తే అమౌంట్ తగ్గిస్తాను ఈయన చెప్పాలి. ఇక తర్వాత 1,10,000కి అంత పూర్తి చేస్తామని చెప్పారు. ఇప్పుడు 2,20,000 వేసారు సార్. మేము ఏం కావాలి సార్ రైతులు? ఇది సార్ పరిస్థితి.
దూరం ఒక దగ్గర ఒకరా.
ఇప్పుడు ఏం కావాలి సార్? మేము అప్పు తెచ్చుకున్నాం సార్. కిస్తీ ఒక కిస్తీ కట్టినాం, కిస్తీ కట్టేసినాం ఒకటి, అయినా సింగిల్ బుడ్ ఇవ్వలేరు సార్.
ఇప్పుడు 50,000 అడిగితే 30,000 ఇచ్చేసినాము.
దీని గురించి చాలా ఇబ్బంది పెట్టారు సార్, మామూలు ఇబ్బంది పెట్టలేదు.
ఉషా ఫోటో తీ మంచిగా నీట్.
ఇప్పుడు దీంట్లో ఊళ్ళోకి
కొంచెం నీట్.
ఫస్ట్ 50,000 అడిగారు సార్. 50,000 అడిగితే అంతా ఉన్న కాడికి 30,000 ఇచ్చేసినాం సార్. నేను 9,000 ఫోన్లో ఫోన్పే కొట్టేసిన,
ఎప్పుడు ఇచ్చినవి ఇది?
ఇప్పుడు 21,000.
వేరే సార్ కొట్టించిండు. ఇక 21,000 ఏమో ఈయన తీసుకుంది,
ఓలా సారోలు డైరెక్ట్ 21,000 డిఈ తీసుకోండు.
డి తీసుకుంది సార్.
9,000 కూడా ఆయన తీసుకున్నాడు.
9,000 వాళ్ళకి ఇచ్చిండు వాళ్ళు.
9,000 కూడా సంతోష్ సార్ అంటే ఆయన సంతోష్కు
ఏ నెంబర్ కొట్టినావు? నంబర్,
ఆయన నంబర్ అలా రాలేదు సార్.
ఫోన్ నంబర్
ఆయన బాలరాజు అంట,
అందులో ఉంటుంది. నాగారం బాలరాజు అని.
నాగారం బాలరాజు అంట సార్ ఆయన. ఆయన సంతోష్ సార్ కొట్టిన లాస్ట్ 2-3 నంబర్
అంటే లాస్ట్ రెండు మూడు నంబర్లు వచ్చినాయేమో.
9,000 కూడా ఇయ్యాలని కొట్టు.
వచ్చినాయి సార్.
వాళ్ళ మొన్న కొట్టేసాను.
మొన్న కొట్టినాం సార్. అది కొడితేనే ఇది ఇచ్చారు సార్. అది కొట్టిన దాకా ఇది ఇవ్వలేరు మాకు.
అంటే నువ్వు కోల్డ్ ఫామ్ వేసుకుంటున్నావు, దానికోసం నీకు ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉంది.
అవును సార్,
అంటే ఇప్పుడు వచ్చింది అదే.
సింగిల్ బుడ్డి
సింగిల్ బుడ్డి 25 హాస్పాలు.
21,000 ఈరోజు తీసుకొచ్చినావు.
అవును సార్, ఈరోజు
ఇచ్చేసినాం.
ఎప్పుడు ఏసీబీ నువ్వు ఎప్పుడు ఆశ్రయించు?
నేను 3-4 అయింది సార్ లంచ్ తర్వాత.
భాగంలో పాపగారు భాగము వాళ్ళమ్మ.
ఏసీబీని ఎన్నడు
అంటే ఏసీ బోర్లో నువ్వు అవుతుంది.
3-4 రోజులు అవుతుంది సార్. నాకు డిమాండ్ చేసిన నుంచి నేను ప్రయత్నం ఉన్నా సార్. నేను మా ప్రయత్నం
ఎట్లా పోవాలని నీకు ఎందుకు అనిపించింది?
ఎట్లా బతకాలి సార్ ఇప్పుడు? మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళము. అప్పు తెచ్చుకొని ఏడికెళ్ళి బతకాలి? అప్పులు ఎట్లా తీర్పాలి? ఒక ఫారం వేసాము, బుడ్డి లేదు, ఏం లేదు, ఏం చేయాలి? పరిస్థితి ఏం కావాలి? ఒక ఎమ్మెల్యే పిఏ తోటి ఫోన్ చేపిస్తే ఏమంటాడు సార్ ఈయన? ఎమ్మెల్యే పిఏ తోటి నాకెందుకు ఫోన్ చేపిస్తున్నా? ఆయన వచ్చి ఈడ వర్క్ చేస్తాడా? ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఆయనకి ఏం తెలుస్తుంది? ఆయన ఒక ఎమ్మెల్యే పిఏని అట్లా మాట్లాడితే మా రైతుల మీద ఎంత నిందలు పెట్టాలి సార్ ఆయన చెప్పి.
డి అన్నాడు ఏమంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏం చేస్తాడు?
డి అన్నాడు సార్. డి చెప్తాడు సార్ ఆయన.